హాయ్ అండి, నేను మీ Sunitha. Welcome to YuvaNandan Talks. ఈ కర్రీ ఏంటా అని చూస్తున్నారండి. బెండకాయలు అయితే కనపడుతున్నాయి కానీ అర్థం కావట్లేదు కదా. ఇది dahi బెండి అండి, చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా ఈ కర్రీ తెలుసా, తిన్నారో లేదో కమెంట్ అయితే చేసేయండి. నిజంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలా బెండకాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకోవాలండి. అందులోకి కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ మనం అయితే వీటిని మగ్గించుకోవాలండి. మూత అయితే పెట్టకూడదు, గుర్తుంచుకోండి. మూత పెడితే కనుక అది ఆవిరి వచ్చేసేసి మనకి ముక్కలు అలాగ ఉండవండి, విడిపోతాయి. అందులో బెండకాయ కాబట్టి కొంచెం జిగురు జిగురుగా అయిపోతాయి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్క, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు 5-6 రెబ్బలు ఇలా అయితే వేసుకోవాలండి. అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ 4 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసేసుకొని వేసుకున్నానండి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనమైతే దహీకి ఇది మసాలా అనేది తయారు చేసుకోవాలండి. కాబట్టి హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. అందులోకి కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, మన స్పైసీనెస్కి తగ్గట్టు కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి మనకి ఫ్రై అయితే చాలండి. దీంట్లోకి అయితే మనం కడాయిలోకి వేసేసుకోవటమే. చూసారు కదా, ఇప్పుడైతే ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాయి. కాబట్టి మనం మసాలా dahi చేసుకున్నాం కదండి, అందులోకి అయితే వేసేసుకొని కొన్ని వాటర్ కూడా మన కన్సిస్టెన్సీని తగ్గట్టు వేసుకోవాలి. వాటర్ కూడా మనకి పలచగా కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు, లేదా చిక్కగా కావాలంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా మొత్తం ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు కొంచెం బాయిల్ అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి మనము బెండకాయ ముక్కల్ని వేసేసుకొని చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలకి ఈ dahi masala అంతా పట్టి చాలా కమ్మగా ఉంటుంది. ఇలా మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మనమైతే చక్కగా ఇది వండుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, ఒక 10 మినిట్స్ తర్వాత అయితే కొంచెం చిక్కపడిపోయింది. మీకు కావాలంటే ఈ కన్సిస్టెన్సీ దగ్గర దించేసుకోవచ్చండి మనము. నేను ఇంకొంచెం చిక్కగా అవ్వాలని చెప్పి ఉంచుకున్నాను పొయ్యి మీద. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను, ఆ ఫ్లేవర్ అంతా దానికి పడుతుందని చెప్పి. ఇప్పుడు చూసారు కదా, చాలా వరకు ఈ పులుసు అంతా దగ్గరకు వచ్చేసింది కదండి. కాబట్టి ఇది మొత్తం నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మొత్తం ఒకసారి అయితే కలిపేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర చల్లేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమేనండి. నిజంగా ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నచ్చిందో లేదో కింద కమెంట్ అయితే చేసేయండి. ఏ వీడియో అయినా సరే చివరి వరకు చూస్తేనే నాకు యూజ్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching.